Hello friends, welcome back to my channel. నేను మీ సంతోషి కిరణ్. ఈరోజు యానిమల్స్ రీడిల్స్ అంటే జంతువులతో సరికొత్త తెలుగు పొడుపు కథలు. ముందుగా నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. నీటిలో ఉంటాను, నేల మీద ఉంటాను, నన్ను చూసి అందరూ భయపడతారు. నేను నీటిలో ఉన్నప్పుడు గట్టులా ఉంటాను. ఎవరు నేను? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం మొసలి. అడవిలో ఉంటాను, రాజులా ఉంటాను, భారతదేశ జాతీయ చిహ్నంగా నన్ను చూపిస్తారు. ఎవరు నేను? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం సింహం. అందరికంటే బలమైన దానను, అన్నిటికంటే బరువైన దానను. ఎవరు నేను? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం ఏనుగు. చెట్టులెక్కుతాను, పుట్టలెక్కుతాను, లంకను దాటిన హనుమంతుని మారు రూపాన్ని నేను. ఎవరు నేను? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం కోతి. బరువులు మోస్తాను, వెట్టి చాకిరీ చేస్తాను, అయినా నన్ను అందరూ తిట్టేవాళ్లే. ఎవరు నేను? తెలిస్తే చెప్పుకొని చూద్దాం. సమాధానం గాడిద. లక్ష్మీదేవికి మారు రూపు నేను, అందరికీ అవసరమైన దానను. నా పిల్లలకే కాకుండా అందరి పిల్లల ఆకలిని తీరుస్తాను. ఎవరు నేను? తెలిస్తే చెప్పుకోండి చూద్దాం. సమాధానం ఆవు.
విశ్వాసంగా ఉంటాను, ప్రేమను చూపిస్తాను, ఊరి సింహం అని నాకు బిరుదు కూడా ఉంది. ఎవరు నేను? తెలిస్తే cheppukondichuddam. సమాధానం కుక్క. బంగారు వర్ణంలో ఉంటాను, రామాయణానికి మలుపు నేను. ఎవరు నేను? తెలిస్తే cheppukondichuddam. సమాధానం జింక. పుట్టలో ఉంటాను, పాలు తాగుతాను, విశేషమైన ఒక రోజున నన్ను అందరూ పూజిస్తారు. ఎవరు నేను? తెలిస్తే cheppukondichuddam. సమాధానం పాము. మనిషిని మోస్తాను, వేగంగా పరిగెడతాను, యుద్ధంలో కూడా నన్ను వాడుకుంటారు. ఎవరు నేను? తెలిస్తే cheppukondichuddam. సమాధానం గుర్రం. చూసారు కదా ఫ్రెండ్స్, జంతువులతోసరికొత్తపొడుపుకథలు. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోకి ఒక లైక్ చేసి నా ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.